నమస్తే, welcome to AP roundup in 6 minutes. Mangalagiri AIIMS ముఖద్వారం వద్ద భావన డయా rice ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రాంతవాసులకు ఉచితంగా బీపీ, షుగర్ టెస్టులు చేశారు. ఈ సందర్భంగా భావన డయా rice ఎండి సుధీర్ బాబు మాట్లాడుతూ షుగర్ ఉన్న వాళ్లకు డయా rice గురించి వివరించారు. రోజు రోజుకు జీవన శైలిలో మార్పులు సంభవించడంతో అనారోగ్యం పాలవుతున్న నేపథ్యంలో ఈ డయా rice తీసుకోవడం మంచిదని నిపుణులు వివరిస్తున్నారు. ఈ నేపథ్యంలో శాస్త్రవేత్తలు 7 సంవత్సరాలు పరిశోధనలు చేసి మనకు అందించారని, దీని ద్వారా షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయని, ఆరోగ్యం కూడా బాగుంటుందని, ప్రతి 15 నిమిషాలకు ఒకసారి ఈ rice రీసెర్చ్ చేశారని, ఐసీఎంఆర్, అమెరిరా రీసెర్చ్ వంటి అనేక సంస్థలచే సర్టిఫైడ్ అయిందని తెలిపారు.
భావన డయా బెస్ట్ rice అండి ఇది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే డయాబెటీస్ రోజు రోజుకి బాగా ఇదవుతున్న క్రమంలో ఇది కంప్లీట్గా లో జిఐ rice అంటారండి. ఇది నార్మల్గా వైట్ rice ఎట్లా ఉంటుందో సేమ్ అట్లానే ఉంటుంది. కానీ దీన్ని ఎట్లాగంటే 7 మెంబర్స్ సైంటిస్టులు 7 సంవత్సరాలు రీసెర్చ్ చేసి డయాబెటీస్ వాళ్ళకి ఒక మంచి food అనేది లేదు. ఆ ఫుడ్ని మనం ఖచ్చితంగా లో జిఐ ఏదైతే రాగులు, జొన్నలు, మళ్ళీ వైట్ rice, వీట్ ఇట్లాంటి ఏదైతే ఉందో దానికన్నా తక్కువ గ్లైసమిక్ ఇండెక్స్ ఉండాలి అని చెప్పనని రీసెర్చ్ చేసి తీసుకొచ్చిన సీడ్ అన్నమాట ఇది. ఈ సీడ్ని మేము జనాల్లోకి awareness ప్రోగ్రామ్స్ ద్వారాగా, మెడికల్ క్యాంప్స్ ద్వారాగా, ఈ మెడికల్ క్యాంపు కూడా పెడతానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే కొత్తగా వచ్చిన పేషెంట్స్ చాలామంది మాకు షుగర్ ఉందా అని చెప్పనని వాళ్ళు ఇక్కడ ఈ క్యాంపు ద్వారాగా తెలుసుకోవటం జరుగుతుంది. ప్రతి పేషెంట్ మార్నింగ్ కానీ, ఈవినింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ తినటానికి తిండి మీద ఏదైతే మనం వేరే వేరే ఇది కాకుండా వైట్ rice ఏదైతే ఉందో వైట్ రైసే తినొద్దు అని చెప్పని అంటున్నారు. సౌత్ ఇండియన్లో వైట్ rice అనేది ప్రధానంగా మనం తింటాం కాబట్టి దాన్నే వద్దు అని అన్నప్పుడు sugar patient అనేవాళ్ళు ఆ రోజే సగం చనిపోయినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే గవర్నమెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏం చేసిందని అంటే కొన్ని కొన్ని సీడ్స్ని తీసుకొని క్రాస్ బ్రీడ్ చేసి లో గ్లైస్మిక్ ఏదైతే రాగులు, జొన్నలు, వైట్ rice, వీట్ ఇట్లాంటి అన్నిటికన్నా తక్కువ గ్లైస్మిక్ ఇండెక్స్, గ్లూకోజ్ లెవెల్స్ అనేది తక్కువ ఉండేటట్టుగా ఈ షుగర్, ఈ diabetic రైస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. జనాల్లోకి ఇది awareness ఎవరికీ లేదు. లేకపోవడం వల్ల వాళ్ళు జీవన శైలిలో వేరే వేరే అన్నీ తిని డైలీ పెంచుకుంటున్నారు. ఇది తినటం వల్ల వన్ డేలోనే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇది తినటం వల్ల ఆర్గాన్స్ అనేది డ్యామేజ్ అవ్వదు, వీళ్ళ లైఫ్ స్పాన్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పనని WHO ఎలాగైతే రీసెర్చ్ చేస్తారో అలానే రీసెర్చ్ చేసి ప్రతి 15 నిమిషాలకి ఎంత గ్లూకోజ్ లెవెల్స్ అందుతుంది, కావాల్సినంత గ్లైసమిక్ ఇండెక్స్ దీంట్లో ఉంది కాబట్టి ప్రతి పేషెంట్కి, షుగర్ పేషెంట్కి 15 నిమిషాలకి కావాల్సినంత గ్లూకోజ్ మాత్రమే అందిస్తుంది, ఇది ఎక్కువ వెళ్ళటానికి లేదు అననని దీంట్లో ఉందని చెప్పనని అమెరికన్ జనరల్స్, ICMR ఇటువంటి సంస్థలు, అనేక సంస్థలు కూడా దీని మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేను డయాబెటీస్ పేషెంట్స్కి మరి ముఖ్యంగా తెలియజేసేది ఏమనంటే, ప్రతి ఒక్క డయాబెటీస్ పేషెంట్స్కి ఇది awareness లేదు. ఈ awareness తెలుసుకొని మీకోసం ఒక rice అనేది వచ్చింది. ఆ rice తినటం వల్ల 2 బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, rice ఏదైతే తినొద్దు అంటున్నారో అది rice తింటాం. ఇంకొకటి, ఈ rice తింటే వన్ డేలో నుంచే కంట్రోల్కి వస్తుంది. ఇది మా యొక్క ప్రధానమైన ఉద్దేశం. దీని ధర 590 rupees, 5 kgs 590 rupees. Per KG వచ్చేసరికి 120 రూపీస్ పడుతుంది. డెలివరీ ఎక్కడికైనా కానీ వాట్సాప్ ద్వారాగా మా యొక్క నెంబర్కి 7611311151 అనే నెంబర్కి మీరు జస్ట్ డైల్ చేస్తే మా వాళ్ళు మీకు వెంటనే మీకు అందించడం జరుగుతుంది.
భావన DIArice 200, 300, 400 ఇలా హై లెవెల్ షుగర్తో బాధపడుతున్న షుగర్ వ్యాధిగ్రస్తులకు భావన DIArice వారి చల్లని శుభవార్త. షుగర్ వ్యాధి రాకుండా ఆపలేం. మన శరీరంలోని షుగర్ లెవెల్ని 150 దాటకుండా ఖచ్చితంగా కంట్రోల్లో ఉంచుతుంది మన భావన DIArice. ఇది లో glucose rice. Indian Institute of Rice Research వారిచే ఆమోదించబడింది. ప్రతి 30 నిమిషాలకు కావలసినంత గ్లూకోజ్ ని మాత్రమే అందించడం దీని ప్రత్యేకత. మందులనే ఆహారంగా వాడే ఈ రోజుల్లో ఆహారాన్నే ఔషధంగా వాడుదాం. ఇది అన్ని సూపర్ మార్కెట్స్, మెడికల్ షాప్స్ లో లభించును. Bhavana Diarice, doctor's choice, world number 1 diabetic rice.
Mangalagiri Janasena నాయకుడు తులసి వనం వాకర్స్ అసోసియేషన్ కొండలు మాట్లాడుతూ ఈ శిబిరం చాలా మందికి ఉపయోగకరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ఈ DIArice బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచడానికి సహాయపడతాయని ఓ తాజా అధ్యయనం స్పష్టం చేసిందని తెలిపారు. ఐసీఎంఆర్ అమెరిరా రీసెర్చ్ నిర్వహించిన అధ్యయనంలో ఇది తేలిందని, ఈ rice రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడానికి ఎఫెక్టివ్గా పనిచేస్తాయని తేలిందన్నారు. డయాబెటీస్, గుండె సమస్యలు, క్యాన్సర్, అనేక జీవక్రియ సమస్యల నుంచి రక్షిస్తాయని, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి, diabetic ఎలుకల్లో మధుమేహం రాకుండా నిరోధించడానికి rice ఎఫెక్టివ్గా ఉంటుందని అధ్యయనంలో తేలిందని తెలిపారు.
మంగళగిరి నియోజక ప్రజలందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్స్కి మరొకసారి నమస్కారం. ఈరోజు భావన డయా బెస్ట్ rice వాళ్ళు ఈరోజు మన మంగళగిరి ఎకో పార్క్ వద్ద ఒక చక్కని వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరం యొక్క ప్రాధాన్యత sugar patients చక్కగా వీళ్ళు తయారు చేసినటువంటి ఈ rice బియ్యాన్ని భావన డయా బెస్ట్ rice, ఈ రైస్ని కనుక తీసుకున్నట్లయితే ఇది శాస్త్రవేత్తలచే రూపొందించబడినటువంటి డయాబెస్ట్ రైస్గా కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇది కూడా మనం అనుభవపూర్వకంగా ప్రజలందరూ కూడా తెలుసుకొని ఈ డయాబెస్ట్ రైస్ని మీరు వాడి సత్ఫలితాలు పొందాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము కూడా మా తులసివనం వాకర్స్ సభ్యులందరూ కూడా చక్కగా ఒక ప్యాకెట్ తీసుకున్నారు. sugar patients అందరూ కూడా, ప్రజలు కూడా దీన్ని వాడి సత్ఫలితాలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఇది చక్కగా మీకు మన రాగులు మిల్లెట్స్ కంటే కూడా ఇది చక్కని ప్రయోజనాలు అందజేస్తుందని, బ్లడ్లో షుగర్ శాతాన్ని తగ్గించే విధంగా బియ్యాన్ని శాస్త్రవేత్తలచే రూపొందించినట్టు కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. చక్కగా ప్రజలందరూ కూడా ఈ బియ్యాన్ని సహసిద్ధంగానే వండుకొని ఆరోగ్యంగా ఉండాలనే ముఖ్య సంకల్పంతో ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మేము ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ బియ్యాన్ని చక్కగా తిని సత్ఫలితాలు పొందాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.